కిషన్ రెడ్డి, మీరు ఒక బాధ్యత గల సెంట్రల్ కేబినెట్ మినిస్టర్గా ఉన్న మిమ్మల్ని చూస్తుంటే మీ తోటి ఎంపీ బండి సంజయ్లా మాట్లాడుతూ, తనలా ప్రవర్తిస్తూ, తన స్టైల్లో మాట్లాడుతూ వారి బాటలో నడుస్తున్నట్టు కనబడుతుందని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. నిన్న భారతదేశం కప్పు గెలిచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా సెలబ్రేట్ చేసుకుంటే ట్యాంక్ బండ్పై కూడా చాలా మంది యువత చేరి అక్కడ కూడా విజయాన్ని సెలబ్రేట్ చేసుకున్న విషయాన్ని మనమందరం గమనించాము. దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడానికి పోలీసులు తీసుకున్నటువంటి చర్యను తప్పుపడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి క్రికెట్ గెలుపులో ఇంట్రెస్ట్ లేదని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇదెక్కడి న్యాయమన్నారు. మీరు ఒక బాధ్యత గల వ్యక్తిగా ఉండి కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారాలను చేయడాన్ని తప్పుపడుతున్నామన్నారు. మీరంటే మా పార్లమెంట్ సభ్యులందరికీ చాలా గౌరవమని, మీరు ఇలాంటి చిల్లర మల్లర రాజకీయాలు చేసి పనికిరాని విషయాలను, వాస్తవాలు లేని మాటలు మాట్లాడడానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నామని ఎంపీ వివరించారు.
కిషన్ రెడ్డి గారు, మీరు ఒక బాధ్యత గల సెంట్రల్ క్యాబినెట్ మినిస్టర్. మిమ్మల్ని చూస్తుంటే మీ తోటి బండి సంజయ్ గారి వ్యవహారంలో వారు మాట్లాడే విధి విధానాలు, వారు మాట్లాడే స్టైల్ని చూసి మీరు కూడా వారి బాటలో నడుస్తున్నట్టుగా కనపడుతుంది. ఎందుకంటే నిన్న భారతదేశం ఎప్పుడైతే కప్పు గెలిచిందో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు సెలబ్రేట్ చేసుకుంటుర్రు. ట్యాంక్ బండ్ మీద కూడా చాలా మంది అక్కడికి చేరి ఆ విజయాన్ని వాళ్ళందరూ కూడా సెలబ్రేట్ చేసుకున్నటువంటి పరిస్థితి మనం గమనించినాము. ఒక్క దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడానికి తీసుకున్నటువంటి పోలీస్ చర్యలను తప్పుపడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి క్రికెట్ గెలవడం మీద ఇంట్రెస్ట్ లేదని ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నారో దాన్ని బట్టి చూస్తే మీరు ఒక బాధ్యత గల వ్యక్తిగా ఉండి కూడా కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారం చేయడంలో భాగస్వామ్యం తీసుకోవడాన్ని తప్పుపడుతున్నాను. మీరంటే మాకు చాలా గౌరవం మా పార్లమెంట్ సభ్యులందరికీ, కానీ మీరు ఇలాంటి చిల్లర మల్లర రాజకీయాలు చేసి పనికిరాని విషయాలలో ఏదైతే వాస్తవాలు కాదో వాటిని మాట్లాడటాన్ని మేము తప్పుపడుతున్నాం. దయచేసి మీరు ఇటువంటివి మానుకోండి అని కోరుకుంటున్నాను.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.